జాగ్రత్త గమనించండి ప్రియులారా, ఒక నష్టం జరిగినప్పుడు, ఒక డ్యామేజ్ జరిగినప్పుడు, లేదా ఒక వ్యక్తి బందీఖానాలకు వెళ్ళిపోయినప్పుడు, బానిసగా పట్టబడినప్పుడు, అమ్మబడినప్పుడు ఆ వ్యక్తి విడుదల పొందాలంటే ఒక వెల చెల్లించాలి. ఆ వెల చెల్లించకపోతే ఒక మానవుడు విడుదల పొందలేడు. ఇప్పుడు నా మీద ఒక వెల ఉంది, ఎందుకంటే నేను పాపం చేశాను, దేవుడి నుంచి మహిమను పొందలేకపోతున్నాను. I'm a sinner by nature and I'm a sinner by choice. నేను స్వభావ సిద్ధంగా పాపిని, ఆ తర్వాత నేను చేసిన క్రియల ద్వారా కూడా పాపిని. ఇప్పుడు నన్ను విడుదల చేయాలంటే నాకు ఒక వెల ఉంది. మిమ్మల్ని విడుదల చేయాలంటే మీకు ఒక వెల ఉంది. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు విడుదల పొందాలంటే ప్రతి ఒక్కరి మీద ఒక వెల ఉంది. ఎవరు చెల్లిస్తారు ఈ వెల? సర్వలోకంలో మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడి యొక్క విమోచన క్రయధనం లెక్కగడితే ఆ గొప్ప క్రయధనాన్ని చెల్లించగలిగే ధనవంతుడు ఎవరు భూమి మీద? అంత ఐశ్వర్యవంతుడు ఎవరు? ఎవరు ఆ క్రయధనాన్ని చెల్లిస్తారు? నమ్మండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి నీ మీద నా మీద సర్వలోకంలో ప్రతి మనిషి మీద క్రయధనాన్ని ఆయన రక్తము చిందించడం ద్వారా చెల్లించాడు. అదే సువార్త, బైబిల్ సెలవిస్తున్న సత్యం అదే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. అందును బట్టి బైబిల్ సెలవిస్తూ ఉంది, నువ్వు దేవుని మీద ఆశ పెట్టుకో, ఆయన దగ్గర నీకేం దొరుకుతుంది? సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది.